నమస్కారం అండి. ఈరోజు మన ఏపీలో వార్తలు చూస్తే మరణాయుధానాలు, బాంబుల కోసం విల్లిళ్ళ జల్లిడ, అటకలు, గడ్డివాములు, పాడుబడ్డ షెడ్డుల్లో సోదాలు, పోలింగు అనుభవాల దృష్ట్యా పూర్తి అప్రమత్తత, బాణసంచా అమ్మకాలు, బాటల్లో పెట్రోల్పై నిషేధం, సరైన రికార్డు లేని వాహనాలు వందల్లో సీజు, అనుమానితులపై సమాచారం ఇవ్వాలన్న డీజీపీ. సాధారణంగా పోలింగ్ రోజు పోలీసులు టెన్షన్లతో గడుపుతారు. హింసాత్మక ఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయనే అంచనాలతో అదనపు బలగాలను రప్పించి పోలింగ్ కేంద్రాలను పరహారాన్ని పెంచుతున్నారు. కానీ రాష్ట్రంలో మరుసటి రోజు నుంచి భారీగా హింస చోటు చేసుకున్నది. ఫలితాలు వెలువడే జూన్ 4వ తేదీని కూడా హింస హెచ్చరించవచ్చని కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర పోలీసులకు యంత్రాంగ బలంగా అనుమానిస్తున్నాయి. అది పూర్తి భద్రత కల్పించారంట. మన గుంటూరు నుంచి గుంటూరులో కానీ అక్కడ నడుస్తున్నాయంట. ఓట్ల లెక్కింపు రోజున రాష్ట్రంలో భారీగా అల్లర్లు జరుగుతాయని పోలీసులు అప్రమత్తమయ్యారు. పరస్పర దాడి అవకాశం ఉందంటూ నిఘా విభాగం వరుస హెచ్చరికలతో చర్యలకు సిద్ధమయ్యారు. ఈ నెల 13 పోలింగ్ రోజు ఆ తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జిల్లాలో ముమ్మర గాలింపు చర్యలు, పోలింగ్ తేదీ అది జరుగుతున్నాయండి. ఇంకో వార్త చూస్తే పిన్నెల్లి అరాచకము చూడండి. పోలింగ్ కేంద్రంపై దండయాత్ర. పల్నాడు జిల్లా పాల్వాయి గేట్లు ఈవీఎంలను స్వయంగా ధ్వంసం చేసిన వైసీపీ ఎమ్మెల్యే. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన వీడియో. రామకృష్ణారెడ్డిపై కేసు పెట్టని అధికారులు. గృహ నిర్బంధం చేసిన పరారైన పిన్నెల్లి. చోద్యం చూసిన పోలీసులపైన చర్యలేవి. చూడండి, ఆయనే స్వయంగా పగలగొడుతున్నాడు. పోలింగ్ బూత్లో ఈవీఎంలను ధ్వంసం చేసి అడ్డుకోబోయిన ఏజెంట్ను బెదిరిస్తున్న పిన్నెల్లి. చూడండి, ఆయన ఎమ్మెల్యే ఉండి ఆయనే కొడుతున్నాడు. పరిస్థితి మరి మనం ఏమి చేస్తాం చూడండి, ఎట్లుందో మరి. ఆయనే కొడుతున్నాడు. మళ్ళీ ఏం పరిస్థితి?
ఏపీ వ్యాప్తంగా రెడ్ అలర్ట్. ఓట్ల లెక్కింపు రోజు హింసాత్మక ఘటనలు జరిగే ఛాన్సు. ఈసీ పోలీసులు అనుమానాలు, విస్తృతంగా తనిఖీలు. ఏపీలో రెడ్ అలర్ట్ అంట. మొత్తం రెడ్ అలర్ట్ ఉంటుందని చెప్తున్నారు. ఇది ఈరోజు ఏపీలో వార్తలు చూస్తే ఈ ఓట్ల లెక్కింపు వరకు అల్లర్లు నడుస్తూ ఉంటాయండి. కాబట్టి ఎవరు గెలిచేదనేది జూన్ 4 తర్వాత తెలుస్తుంది. దీనికోసం మనము కొట్లాడుకున్న ఏది వచ్చేది ఏమి ఉండదండి. దయవుంచి అందరూ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అండి. Thank you.